అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ కావ్యం ఎపిసోడ్ నెంబర్ 19. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నైట్ 10 అయినా విక్కీ ఇంటికి రాలేదు. హాల్లోనే కూర్చొని ఉన్నారు సునంద ఫ్యామిలీ అంతా. అమ్మా, అన్నయ్య ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు? కంగారు పడకు, వచ్చేస్తాడు. వచ్చేటప్పుడు ఫోన్ చేశాను, వాడు కిరణ్ దగ్గరున్నాడు, మీరు వెళ్ళి పడుకోండి అన్నాడు జగదీష్. వాడొచ్చాకే పడుకుంటానండి, పర్లేదు వెయిట్ చేస్తాను అంది సునంద. మధు మౌనంగా ఉంది. మధ్యాహ్నం నుంచి విక్కీ గురించి వెయిట్ చేస్తూనే ఉన్నారు. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు విక్కీ. ఏంట్రా ఇప్పటి వరకు కిరణ్ దగ్గరే ఉన్నావా అని కాస్త కోపంగానే అడిగింది సునంద. సారీ అమ్మా, లేట్ అయింది. లేట్ కాదురా, ఫలానా దిక్కునున్నానని ఫోన్ చేసైనా చెప్పాలి కదా. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్కి రిప్లై లేదు, ఎంత కంగారు పడతాం అని సునంద అనగానే విక్కీ ఏం మాట్లాడలేదు. ఎక్కడికన్నా వెళితే మాటైనా చెప్పాలి కదరా అంది. సారీ అమ్మా అని సునంద భుజంపై వాలాడు. అయినా కిరణ్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు నాన్న? ఏం లేదు నాన్న, మామూలుగానే వెళ్ళాను. తనకి దెబ్బలు తగిలాయి కదా, ఎలా ఉన్నాడో ఏంటో అని పలకరించడానికి వెళ్ళాను. ఇంకా మాట్లాడుతూ కాసేపు అక్కడ ఉన్నాను. నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అని మధు వైపు చూశాడు. అప్పటికే ఆమె నిద్ర కళ్ళతో ఉంది. మధు, వాడికి బట్టలు తీసి కిందికి రా, భోజనం మీ ఇద్దరు రూమ్లో చేయండి, నువ్వు మహా రూమ్కి వచ్చి పడుకో సరేనా? సరే అత్తమ్మా అని విక్రమ్తో పాటు రూమ్కి వచ్చి అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టి రూమ్ అంతా చూసి కళ్ళు పెద్దవి చేసింది. పెద్ద మంచం, మరోపక్క సోఫా సెట్, గోడకి పెద్ద టీవీ, ఏసీ. చెప్పాలి అంటే రూమ్ నుంచి బయటికి రావాల్సిన అవసరం లేదు. అన్ని సదుపాయాలు రూమ్లో ఉండేలా తనకి నచ్చినట్టు డిజైన్ చేయించుకున్నాడు విక్కీ. గ్లాస్ డోర్ నుంచి సిటీ వ్యూ అంతా కనిపిస్తుంది. ఆశ్చర్యంగా గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి సిటీ వ్యూ అంతా చూస్తూ ఉండిపోయింది మధు. మధు, హా విక్రమ్ గారు అంటూ వెనక్కి తిరిగి షాక్ అయింది మధు. టవల్తో ఉన్నాడు అతను. పొద్దున్న నువ్వు మహా ఎక్కడికి వెళ్ళారు? సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. భయంతో బిక్కసచ్చిపోయింది మధు. మాట్లాడు అని నడుము దగ్గర రెండు చేతులు పట్టుకుని అడిగాడు. హాస్పిటల్కి అంది చిన్నగా వణుకుతూ. వద్దని చెప్పాను కదా, మరి ఎవరి పర్మిషన్ తీసుకుని వెళ్ళావు? చిన్ దగ్గర రబ్ చేసుకుంటూ అడిగాడు. అది అత్తమ్మ వెళ్ళమంటే అంటూ ఆగిపోయింది. అప్పటికే విక్కీ ఆమె దగ్గరికి వచ్చాడు. మా అమ్మ వెళ్ళమంటే వెళ్ళిపోవటమేనా? అది మీ దగ్గర అబద్ధం చెప్పటం నాకు ఇష్టం లేదు, కానీ నిజం చెప్తున్నాను. అత్తమ్మని నేనే అడిగాను హాస్పిటల్కి వెళ్తానని. నా మనసును అర్థం చేసుకొని అత్తమ్మ వెళ్ళమంటే వెళ్ళాను. ఇందులో నా తప్పే ఉంది, అత్తమ్మ తప్పు లేదు. ఇంకా మహాని నేనే తోడుగా పిలిచాను. మీరు శిక్షించాలంటే నన్నే శిక్షించండి అంది మధు. విక్రమ్ ఏం మాట్లాడలేదు.
ఎంతకీ విక్రమ్ మాట్లాడకపోయేసరికి మధు భయంగా తలెత్తి చూసింది. ఏమాత్రం చూపు తిప్పకుండా ఆమెకేసి చూస్తున్నాడు విక్రమ్. గుటకలు మింగుతూ వెనక్కి అడుగు వేసింది. ఒక్కడుగు ముందుకు వేశాడు. రెండడుగులు వెనక్కి వేసి బెడ్ తగలటంతో ఆగిపోయింది. నీకు నా మాట ఇంపార్టెంట్నా లేదంటే మా అమ్మ మాట ఇంపార్టెంట్నా అని అడుగుతాడు విక్రమ్. మధు ఏం మాట్లాడలేదు. మాట్లాడు మధు అంటాడు. నాకు మీ ఇద్దరి మాట ముఖ్యమే అంది. మరి నేను వద్దన్నాను కదా. నాకెవరున్నారండి, ఉన్నది వాళ్ళే కదా. ఆపదలో ఉన్న వాళ్ళని పలకరిస్తే తప్పేంటి అంటుంది మధు. అంటే మొగుడి మాటంటే లెక్కలేదా నీకు? అలా అని నేనన్నానా అంది. మరి ఈరోజు నువ్వు చేసిన పనికి అర్థం ఏంటి? మధు ఏం మాట్లాడలేదు. మాట్లాడు మధు, కాస్త గట్టిగానే అరిచాడు. నువ్వు అలా కోపంగా మాట్లాడకు, నాకు భయం వేస్తుంది అని ఏడుస్తూ అంది. ఏయ్, ఏడ్చావంటే మూతి పగలు కొడతాను. ఏడవక ఏం చేయను? నువ్వు నా మనసును అర్థం చేసుకుంటే నేనెందుకు చెప్పకుండా వెళ్తాను అని విక్కీని వెనక్కి నెట్టి కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు? అతని నోటి నుంచి ఆ మాట రాగానే లాగిపెట్టి చెంపపై ఒక్కటిచ్చింది. కోపంగా పిడికిలు బిగించి అంతలోనే మధుని మీదికి లాక్కొని, ఏంటి చావాలనుందా నా చేతుల్లో అని కోపంగా అన్నాడు. నిజంగానే చావాలనుంది అంటూ ఏడుస్తూ అతని మెడవంపుల్లో తలదాచుకుని, లేని కోపం నా మీదెందుకు నటిస్తావు? హాస్పిటల్కి నువ్వు వచ్చిన విషయం నాకు తెలుసు, నేను రావటం నీకు తెలుసు అని సూటిగా విక్కీ కళ్ళల్లోకి చూసి, పొద్దుటి నుంచి ఏమైపోయావు హా చెప్పు, నీకేం తెలుసు ఎంత కంగారు పడ్డానో? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్కి రిప్లై ఇవ్వవు, ఏం ఉద్ధరించాలని బయటికి వెళ్ళావు నువ్వు? కనీసం మాటైనా చెప్పాలి కదా అంటుంది మధు. మొదటిసారి భార్యగా మధు గొడవ పడేసరికి విక్కీ మనసులో కొద్దిపాటి ఆనందం. అలా కొయ్యబొమ్మలా చూస్తావేంటి, మాట్లాడు అంది మధు. నా కోసం వెయిట్ చేసి కంగారు పడ్డావా అని అడుగుతాడు. మరి పడనా? నీ రాక్షసంతో నన్ను సాధించుకుంటే సరిపోతుందా? పట్టించుకోవాలి కదా నన్ను అంటుంది మధు. ఏం పట్టించుకోవాలి? అయినా ఈ గొడవేంటి మధు, రాగానే చిరాకు రప్పిస్తున్నావు అంటూ మధుని వెనక్కి నెట్టి వాష్రూమ్కి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూశాడు. బెడ్ మీద కూర్చొని మౌనంగా ఉంది మధు. ఏయ్ తింగర్ మాలోకం, స్నానానికి వెళ్తున్నాను, కమ్ వీపు రుద్దుదు గాని అంటాడు. కోపంగా చూసింది మధు. రాబుజీ ప్లీజ్ అని విక్కీ అనగానే మధు నవ్వుతూ ఒక్కసారిగా విక్కీని హత్తుకుంది. గాఢంగా ఆమెని హత్తుకుని ముఖం నిండా ముద్దులు పెట్టేశాడు విక్రమ్. విక్కీ గారు ప్లీజ్ అంటూ ఊపిరి పీల్చుకొని, మీరు స్నానం చేసి రండి, నేను మీకు భోజనం పట్టుకొని వస్తాను అంది. చాలా హ్యాపీగా ఉన్నావు కదా మధు అంటాడు. అవును, ఇదంతా మీ వల్లే అంది. నా వల్ల? అవును విక్కీ గారు, మీరు వీర్బావ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలీదు, కానీ మీరందరినీ క్షమించారు కదా, అందుకే నాకు హ్యాపీగా ఉంది. నేను క్షమించానని నీకెలా తెలుసు?
ఎలా అంటారేంటి? నన్ను మీరు హాస్పిటల్లో చూశారు. నిజంగా కొట్టాలనుకుంటే మీరు నన్ను అక్కడే కొట్టేవారు. ఇప్పుడు కూడా మీరు నాతో కోపంగా నటిస్తున్నారు, కానీ మీకు అసలు కోపం లేదు విక్రమ్ గారు అని నవ్వుతూ అతన్ని హత్తుకుంది. ఇప్పుడు నీకు సంతోషమేనా మధు? ఆమె తల నిమురుతూ అడిగాడు. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అని అతని కళ్ళలోకి చూస్తూ, మా బావని క్షమిస్తారని అస్సలు అనుకోలేదు. నిజం చెప్పండి, పొద్దుటి వరకు వాళ్ళ మీద కోపంతో ఉన్న మీరు ఎందుకు క్షమించారు? కారణమేంటో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. నీకోసమే మధు అంటాడు. ఏంటి అని ఆశ్చర్యపోయింది. అన్నాడు ఆమె చెంపలపై కన్నీరు తుడుస్తూ. నా కోసం క్షమించారా? చూడు, నీ మాయ మాటలతో నన్ను బుట్టలో పడేయకు. నువ్వెంత ముదురువో నాకు తెలుసు. నా కోసమంటే లేనిపోని అబద్ధాలు చెప్పి నన్ను బురిడి కొట్టించకు. నిజం చెప్పండి అంది. ఆమె మాటలకి నవ్వుకొని, నేను నిజమే చెప్తుంటే నమ్మవేంటి నువ్వు అంటాడు విక్కీ. ఎలా నమ్ముతాను చెప్పు అంటుంది. మెంటల్, నా మీద నీకు ఇసుమంతైనా నమ్మకం లేదా? నీకోసమే వాళ్ళని యాక్సెప్ట్ చేశాను. నీకు పుట్టిల్లు దూరం చేసి జీవితాంతం నిన్ను బాధ పెట్టలేను. భార్యగా నిన్ను నేను చూసుకోవాలి కదా, నీకు మాత్రం ఎవరున్నారు అంటాడు విక్కీ. నీ గురించి వాళ్ళని యాక్సెప్ట్ చేయటం ఒక కారణమైతే మరో కారణం మా అన్నయ్య అన్నాడు. ఏంటి ధర్మగారా? అవును మధు, చివరి క్షణంలో తన మనసులో ఉన్నదంతా మీ బావకి చెప్పాడు. అంటే అందరూ కలిసి ఉండాలనే కదా. మా అన్నయ్యకి తీరని కోరిక ఉండిపోయింది, అది నేనే తీర్చాలి మధు అంటాడు విక్కీ. ఆ కోరికేంటి విక్రమ్ గారు అని అడుగుతుంది. ఐషు వాళ్ళ నాన్నని చంపటం. ఏంటి? షాక్ అయింది మధు. అవును అంటాడు. విక్రమ్ గారు, మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు? మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. అసలు మీ ఉద్దేశం ఏంటి అని అడుగుతుంది మధు. మా అమ్మా నాన్నల్ని చంపినవాడు స్వేచ్ఛగా భూమి మీద తిరుగుతున్నాడు. అలాంటి వాడిని చంపకుండా వదిలేయటం తప్పు కదా. వాడేమీ మంచివాడు కాదు మధు. చేయని తప్పులంటూ లేవు. రాజకీయాల్లో ఉండి వాడు మరింత పవర్ తెచ్చుకుని తన బిజినెస్ విదేశాల్లో మొదలుపెట్టాడు. విశ్వనాథ్ని తక్కువ అంచనా వేశాను, కానీ వాడి వెనక పెద్దవాళ్ళందరూ ఉన్నారు. నిన్న కిరణ్తో ఉన్నాను కదా, విశ్వనాథ్ గురించి అన్ని విషయాలు చెప్పాడు. నెక్స్ట్ వీక్ వాడు కేరళ వెళ్తున్నాడు, అక్కడే వాడిని చంపేస్తాను అని విక్కీ అనగానే మధు భయపడింది. విక్రమ్ గారు, నిజంగానే చంపేస్తారా మీరు అని అడుగుతుంది. అందులో ఏమాత్రం డౌట్ లేదు మధు అని వాష్రూమ్కి వెళ్ళగానే మధుకి మైండ్ పనిచేయలేదు. భయపడుతూనే అతనికి భోజనం, వాటర్ బాటిల్ అన్నీ పెద్ద ట్రేలో పెట్టుకుని లోపలికొచ్చింది. మధు అంటూ లోపలికొచ్చింది మహా. మహా వచ్చావా? 10 నిమిషాలు, భోజనం చేయగానే నేనే నీ రూమ్కి వచ్చేస్తాను అంటుంది మధు.
నేను అందుకు రాలేదు మధు, నీ ఫోన్ ఇద్దామని వచ్చాను. భువన అమ్మ కాల్ చేశారు, లైన్లో ఉన్నారు, మాట్లాడు. నువ్వన్నీ చూసుకొని నా రూమ్కి రా, కంగారేమీ లేదు, బాయ్ అని మహా అక్కడి నుంచి వెళ్ళగానే మధు ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని, హలో నానమ్మ, ఎలా ఉన్నాడు బావా అని అడుగుతుంది. బానే ఉన్నాడ్రా, ఇప్పుడే ఇంటికి వచ్చాం. బావ దగ్గర సాహితి, విజయ అత్తమ్మ ఉన్నారు, నేను కృష్ణ ఇంటికి వచ్చాం అంటుంది. అవునా, మరి వాళ్ళకి భోజనం? సాహితి వాళ్ళ అమ్మగారు క్యారేజ్ పట్టుకుని హాస్పిటల్కి వస్తున్నారు. వాళ్ళు రాగానే అత్త ఇంటికి వస్తుంది. ఇంతకీ అక్కడ నువ్వెలా ఉన్నావు? బాగున్నాను నానమ్మ. నిజం చెప్పు మధు, హాస్పిటల్కి రాగానే విక్రమ్ని చూసి భయపడ్డావు. ఇంటికి వెళ్ళాక తను నీ మీద కోప్పడ్డాడా? చచా, అలాంటిదేం లేదు నానమ్మ, ఆయన నన్నేమీ అనలేదు, నిజం నమ్ము. ఇంకా చెప్పాలంటే విక్రమ్ గారికి బావ మీద కోపమేమీ లేదు అని మధు అనగానే భువన గారు ఆనందపడ్డారు. ఏంటి తల్లి నువ్వనేది? అవును నానమ్మ, బావ ఆయన ఏమి మాట్లాడుకున్నారో నాకైతే తెలీదు. హాస్పిటల్ నుంచి వచ్చాక ఆయన ముఖంలో కాస్త ప్రశాంతత అనేది చూశాను. నిజం చెప్పాలంటే ఆయన మనసు మంచిది నానమ్మ, కాకపోతే కోపం ఎక్కువ అని మధు అనగానే భువన గారు నవ్వుతూ, నీ జీవితం గురించి ఇన్ని రోజులు ఒక భయం ఉండేది, కానీ ఆ దేవుడు నీకు మంచి కుటుంబంలో కోడలిగా అడుగు పెట్టేలా చేశాడు. ఇంకా నీ జీవితం గురించి నాకెటువంటి భయం లేదు. అంతేకాదు, విక్రమ్ మాట కటువైనా మనసు చాలా సున్నితం తల్లి. ఆ విషయం నాకెప్పుడో తెలుసు. ఏది ఏమైనా నువ్వు విక్రమ్ భార్యవి, బాధ్యతగా ఉండు. అలానే ఇంకొక విషయం, ఇంటి బాధ్యత అంతా నీదే. నీ అత్తామామలకి ఇంట్లో అందరికీ నువ్వే వండి పెట్టాలి. అది పని అనుకుంటే పొరపాటు. కోడలిగా అందరినీ చూసుకునే బాధ్యత నీదే తల్లి. నీకు చెప్పక్కర్లేదు, కానీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటుంది పెద్దావిడ. నాకు తెలుసు నానమ్మ, ఇప్పుడే చెప్తున్నాను. మీకు మాటొచ్చే విధంగా నేను ప్రవర్తించను, అందరినీ బాగా చూసుకుంటాను. సరే నానమ్మ, పొద్దున ఫోన్ చేస్తాను, ఆయనకి భోజనం పెట్టాలి అంది. సరే తల్లి, జాగ్రత్త. నానమ్మ ఒక్క నిమిషం. ఏంటి మధు? బావన్ చూడటానికి అన్నయ్య నాన్న వచ్చారా? వాళ్ళ గురించి తెలిసే అడుగుతున్నావా నువ్వు? లేదు, వాళ్ళు రారు. పేరుకే మీ నాన్న ఎందుకు పుట్టాడో నాకు అర్థం కావటం లేదు. వాడిని కన్నందుకు నేను బాధపడుతున్నాను అని భువన గారు ఫోన్ పెట్టేయగానే మధు బాధపడింది. అన్నయ్య మాటల ప్రభావం వల్ల నాన్న అత్తని కూడా దూరం చేసుకున్నాడు. ఎప్పటికి మారతాడో ఏంటో అనుకుని ఫోన్ పక్కన పెట్టి వెనక్కి తిరిగిన మధు షాక్ అయింది. తనకి అత్యంత దగ్గరలో విక్రమ్. బట్టలు బెడ్ మీద పెట్టాను, చూపు తిప్పుకొని అంది. తెచ్చివ్వు, వేసుకుంటాను అన్నాడు. అని వెళ్తుంటే వెనక నుంచి ఆమె చేతిని పట్టుకుని తన దగ్గరికి తీసుకున్నాడు. ఏంటి విక్రమ్ గారు, భోజనం చేయరా? చేస్తాను, కానీ నిన్నొకటి అడగనా? ఏంటండి?
మీ బాబు పెద్ద దొంగనా కొడుకు అని తెలిసి కూడా వాడి గురించి ఎందుకే బాధపడతావు అని చిన్నగా అడిగాడు. తండ్రి ఎలాంటి వాడైనా ప్రేమ అనేది చావదు కదా. మా నాన్న మరీ అంత దుర్మార్గుడేమీ కాదు. ఒక్క నా విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో ఆయన బాగానే ఉంటారు అని మధు అనగానే విక్రమ్ రెండు కనుబొమ్మలు పైకి లేపి, మీ బాబుని ఒక్క మాటన్నా పడవా అంటాడు. ఏ, ఎందుకు పడాలి? నా విషయంలో ఎలా ఉన్నా మీ విషయంలో మాత్రం నోరు మూసుకొని నన్ను మీకిచ్చి పెళ్లి చేశారు కదా అని మధు అనగానే విక్రమ్కి నవ్వాగలేదు. మరేమనుకున్నావు విక్రమ్ అంటే? నేను తలుచుకుంటే మీ బాబేంటి, ఎవరైనా నోరు మూసుకొని మన మాట వినాల్సిందే, మనం చెప్పింది చేయాల్సిందే అని విక్రమ్ అనగానే మధు చిన్నగా నవ్వింది. సరే వదలండి, మీకు భోజనం వడ్డిస్తాను అంది. ఇలానే భోజనం చేయనా, లేదంటే బట్టలు వేసుకొని తిననా? తెస్తాను బట్టలు అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. ఆమె వెనకే వచ్చాడు విక్రమ్. కబోర్డ్ ఓపెన్ చేసి అతని బట్టలు తీస్తుంటే వెనక నుంచి ఆమెని గట్టిగా వాటేసుకున్నాడు. ఉలిక్కిపడి చేతిలో ఉన్న బట్టలు వదిలేసింది ఆమె. మధు! ఏంటి విక్రమ్ గారు? ఇది కలా నిజమా? నాకు అర్థం కావటం లేదు అన్నాడు. ఏమైంది మీకు అలా మాట్లాడుతున్నారు? మరి అంటూ మధుని తన వైపుకు తిప్పుకొని, నువ్వు నా గదిలో నా పనులు చేస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను మధు. నా భార్యగా నువ్వు ఇకపై నాతోనే ఉంటావు అని విక్రమ్ అనగానే మధు అతని కళ్ళలో చూస్తూ ఉండిపోయింది. అతని చూపులోనే తెలుస్తుంది ఆమంటే ఎంత ప్రేమో. అవును, మీకెందుకు నచ్చాను అని అడుగుతుంది మధు. ఏమో నాకేం తెలుసు అంటాడు విక్కీ. తెలియకుండానే నన్ను ఇష్టపడ్డారా? కాదు, కానీ వీర్ మ్యారేజ్లో నేను చూశాను కదా చీరలో, నాకు ఇప్పటికీ గుర్తు. ఆ రోజు నేను చూసింది నీ ఫేస్ని కాదు మధు అంటాడు. మరి అంటూ నొసలు చిట్లించింది మధు. నీ నడుము, ఇదే మన ఫేవరెట్ స్పాట్, ఇదంటే నాకు చాలా ఇష్టం అని నడుము చుట్టూ ఉన్న చేతుల్ని మరింతగా బిగించగానే మధు కోపంగా చూసింది. ఓయ్ చూపు మార్చు అంటాడు. ఎవరైనా నడుము చూసి ఇష్టపడతారా అంటుంది. నీ నడుము ఒక్కటే కాదు మధు, నీలో నాకు అన్నీ నచ్చాయి. అలా కోపంగా చూడకు మధు, టెంప్ట్ అవుతున్నాను. అయినా ఏంటి మీరు నేను రూమ్కి రాగానే నన్ను పట్టుకొని ఉంటున్నారు? మరి నిన్ను పట్టుకోక ఎవరిని పట్టుకొని ఉండను, పక్కింటి వాళ్ళని పట్టుకోనా అంటాడు విక్కీ. నేనేదో మామూలుగా అడిగానండి, ఇలా తెల్లవార్లు మాట్లాడుతూనే ఉంటారా? ముందు భోజనం చేతురు అని కింద పడిన బట్టలు తీసి అతని చేతికిచ్చి డ్రెస్ వేసుకొని రండి అని మధు బయటికి వెళ్ళింది. 2 నిమిషాల్లో బయటికి వచ్చాడు విక్కీ. టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు. రూమ్లోనే స్పెషల్గా టీవీ హాల్ పెట్టుకున్నాడు విక్కీ. భోజనం తెచ్చి అతని ఎదురుగా పెట్టింది. ఓయ్ మధు! ఏంటండి?
భోజనం టేబుల్ మీద పెట్టి ఎక్కడికి వెళ్తున్నావు? అది మంచినీళ్ళ బాటిల్ బెడ్ మీద పెట్టాను, తీసుకుని వస్తాను. సరే తొందరగా తీసుకుని రా, నా చేయి బాలేదు, నువ్వే భోజనం తినిపించు అంటాడు. మీ చేయి బాగానే ఉంది కదా, పొద్దున్న టిఫిన్ కూడా తిన్నారు, ఇంతలోనే ఏమైంది? మాట్లాడుతూనే వాటర్ బాటిల్ తెచ్చి అతని ఎదురుగా పెట్టింది. ఏ నా చేతులు బాగానే ఉన్నా అన్నం తినిపించవా నువ్వు అంటాడు విక్కీ. డొంక తిరుగుడెందుకు, అడిగితే నేనే తినిపిస్తాను కదా అని అతని పక్కన కూర్చుని తనే గోరు ముద్దలు తినిపించింది. అంతా నాకు పెట్టేయకు, నువ్వు తిను అనగానే మధు చిన్నగా నవ్వి తను భోజనం చేసింది. ఏయ్ నిజం చెప్పవే, నేనంటే లవ్వే కదా నీకు అని అడుగుతాడు విక్కీ. మీరేమన్నా అనుకోండి, మీరు నా భర్త, మీరే నాకు అన్నీ, ఈ లవ్వు గివ్వు నాకు తెలీదు అని వాటర్ తాగి వెళ్తాను, మహా నా కోసం వెయిట్ చేస్తుంది అంటుంది. సరే ఒక ముద్దిచ్చి వెళ్ళిపో అంటాడు విక్కీ. హా అంటూ కళ్ళు పెద్దవి చేసింది. ఆమెని దగ్గరికి తీసుకొని చెంపపై ముద్దు పెట్టి ఇక్కడే పడుకోవచ్చు కదా అంటాడు విక్కీ. అమ్మో తప్పు, పూజారి గారు రేపింటికొచ్చి మనిద్దరి చేత పూజ చేయిస్తారని అత్తమ్మ చెప్పింది, అప్పటి వరకు మీరు బుద్ధిగా ఉండండి అని మధు అనగానే విక్కీ కోపంగా చూసి అర్జెంటుగా బయటికి వెళ్ళిపో, లేదంటే నేను నిన్ను ఇక్కడే రేప్ చేస్తాను అంటాడు విక్కీ. మీరు అలాంటి వాళ్ళేమీ కాదు అని మధు వెళ్ళగానే విక్కీ నవ్వుకొని టీవీ చూశాడు. ఆ తర్వాత కట్ చేస్తే, ఏంటి శ్రీవల్లి నువ్వనేది? అవును, మామయ్య మనసు గెలవాలంటే మనం ఇదే చేయాలి, ఇంతకు మించి వేరే మార్గం లేదు అంటుంది. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శలు చేయాలా? నీకు తెలుసు కదా అక్కడ అందరూ ఎలా మాట్లాడతారో, అవసరమా చెప్పు అని అక్షయ్ అనగానే, అవసరమే, మన టార్గెట్ మధు, ఆ విషయం మర్చిపోకు. అక్షయ్ తెలుసు కదా ఆస్తంతా తన పేరున ఉంది, అదంతా మన చేతుల్లోకి రావాలి అంటే మనం ముందు కుటుంబంలో కలవాలి. ముందు మనం మామయ్య గారి దగ్గరికి వెళ్ళి మన ప్లాన్ ప్రకారం ముగ్గురం హాస్పిటల్కి వెళ్ళాలి. మనం అనుకున్నది జరుగుతుందంటావా అంటాడు అక్షయ్. ఎందుకు జరగదు, మామయ్య గారికి నువ్వంటే ప్రాణం. మనకిప్పుడు వారసుడో వారసురాలో వస్తుంది, వాళ్ళ కోసమైనా మామయ్య మనతో పాటే ఉంటారు. ఇంకా మీ చెల్లి విషయంలో ఎలాంటి సీన్లు చేయాలో నేను చూసుకుంటాను కదా అంటుంది శ్రీవల్లి. పొద్దున్న వెళ్దాం హాస్పిటల్కి అంటాడు. లేదు ఇప్పుడే వెళ్దాం, ముందు మీరు రెడీ అవ్వండి, నేను మామయ్య గారితో మాట్లాడొస్తాను అని శ్రీవల్లి బయటికి వెళ్ళగానే అక్షయ్ రెడీ అవుతూ చూస్తుంటే శ్రీవల్లి మధుని బాగా టార్గెట్ చేసింది. మధు వెనకాల ఏం జరిగినా అత్త అస్సలు ఊరుకోదు. నేనెంత చెప్తున్నా వినిపించుకునే స్థితిలో లేదు. ఏం చేయాలి? ఆస్తంతా నా చేతికి రావాలంటే ఖచ్చితంగా మధుతో చేతులు కలపాలి, తప్పదు అనుకున్నాడు అక్షయ్. ఆ తర్వాత కట్ చేస్తే, ఏమండి పాలు? ఇప్పుడు పాలేమి వద్దు సునందా. ఏమైందండి అలా ఉన్నారు అని గ్లాస్ పక్కన పెట్టి జగదీష్ పక్కన కూర్చుంది.
విక్కీ కిరణ్ దగ్గర అంతసేపు ఉండటం నాకెందుకో అనుమానంగా ఉంది. అనుమానం ఏముందండి, మనసు బాగోక కిరణ్ దగ్గర కాసేపు ఉన్నాడు. మీరు చిన్న విషయాన్ని కూడా అంత లోతుగా ఆలోచించటం ఎందుకు? ఆలోచించాలి, ఎందుకంటే విక్కీ ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తాడు వాడు? మీ మాటని కాదని వాడు ఏమీ చేయడు, ఆ విషయం మీకు తెలుసు అంది సునంద. లేదు, విశ్వనాథ్ని చంపే ప్రయత్నంలో మన విక్కీ ఉన్నాడు అంటాడు జగదీష్. అవును, చంపితే నయమే కదా అంటుంది సునంద. ఏంటి? అవును, ఇంటి పెద్దల్ని పొట్టన పెట్టుకున్న వాడిని చంపకేం చేయాలి అని సునంద అనగానే జగదీష్ ఆశ్చర్యపోయాడు. సునంద, ఏంటి నువ్వు మాట్లాడేది? అవును, ఈ విషయంలో నేను విక్రమ్నే సపోర్ట్ చేస్తాను, మీరేమనుకున్నా సరే అంటుంది సునంద. భార్య మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు జగదీష్కి. నాకు తెలుసు మీరేం ఆలోచిస్తున్నారో అంది. అవునా, చెప్పు, ఏం ఆలోచిస్తున్నాను అని అడుగుతాడు. అనవసరపు గొడవలు నెత్తిన వేసుకోవటం ఎందుకు అని. అవునా అంటుంది. నీకేం చెప్పాలో అర్థం కావటం లేదు సునంద. ఆ విశ్వనాథ్ ఎలాంటి వాడో ఏంటో తెలుసు, మంచివాడని అనను, అలా అని వాడిని వెనకేసుకుని రావటం లేదు. ఈ గొడవల్లో విక్రమ్కి ఏదన్నా జరిగితే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇప్పుడే కదా వాడొక ఇంటివాడయ్యాడు. ఇలాంటి పరిస్థితుల్లో వాడిని చంపటానికి మనం వెనకేసుకుని రావటం కరెక్ట్ కాదు సునంద. కిరణ్తో మాట్లాడి ఆ విశ్వనాథ జీవితం జైల్లో గడిపేలా చేస్తాను, అంతేకాని ఉన్న ఇంటి వారసుని దూరం చేసుకోలేను అని జగదీష్ అనగానే సునంద బాధపడింది. ఎందుకండి మీరు అలా ఆలోచిస్తున్నారు? విక్కీకి ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. నా కొడుకు బలం, ఆలోచన ఏంటో నాకు బాగా తెలుసండి. మీరు వాడి గురించి టెన్షన్ పడకండి అంది. సునంద, అన్నయ్య, వదిన, ఇటు పెద్ద కొడుకు అందరినీ దూరం చేసుకుని ఉన్నాం. ఇంకా మనకి ఏం జరగాలని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? విక్కీకి ఏదన్నా జరుగుతుందేమో అని జగదీష్ భయం. మన వాళ్ళని భూమి మీద లేకుండా చేసిన వాళ్ళని అంత తేలిగ్గా నా కొడుకు వదలలేడండి అంటుంది సునంద. ఇప్పుడే చెప్తున్నాను, ఈ గొడవల్లో విక్రమ్కి ఏదన్నా అయితే మాత్రం నాలో మరో కోణాన్ని చూస్తావు నువ్వు అని జగదీష్ బయటికి వెళ్ళగానే సునంద బాధపడింది. మీ మనసేంటో నాకు తెలుసండి, వాడికి ఏమన్నా జరిగితే మీరు తట్టుకోలేరు. కానీ ఆ విశ్వనాథ్ని అలా వదిలేస్తే ఎలా? వాడు అసలు ఎందుకు చంపాడో కారణం తెలుసుకోవాలి కదా అని మనసులోనే అనుకుంది సునంద. కిరణ్, విక్రమ్ ఇద్దరు కలిసి ఆ విశ్వనాథ్ చేసే అక్రమాలకు ముగింపు పలికే ప్లాన్ వేశారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.